పూర్తి సేంద్రియ వ్యవసాయ పద్ధతిలో జీవన ఎరువులు మరియు వేపగింజల కషాయము, ద్రవజీవన ఎరువులు, పూర్తి ఆయుర్వేద పద్ధతిలో తయారు చేసిన కల్పవృక్ష, కామధేను, బయోఫెర్టిలైజర్ అంటారు ఇంగ్లీష్లో, అవన్నీ ఉపయోగించి పండించిన మిరపకాయలు.
చెప్పండి.
చాలామంది మిరపకాయలకి తొడియాలు తీయకుండా మిల్లు ఆడిస్తున్నారు. ఈ తొడియాలు తీయకపోవటం వల్ల కిడ్నీ ప్రాబ్లమ్స్ వస్తాయి. ఇప్పుడు పూర్తిగా ఇలా తొడియాలు వచ్చిన తర్వాత ఇది మసాలా కారానికి ఉపయోగిస్తున్న మిరపకాయలు. పూర్తిగా ఇలా మిరపకాయలతో తొడియాలు ఒలిసిన తర్వాత రోకళ్ళ మిల్లు ద్వారా ఈ మసాలా కారం తయారు చేయబడుతుంది. ఈ మసాలా కారానికి వాడే దినుసులు చెప్తాను. రోకళ్ళ మిల్లుతో తయారు చేసిన మసాలా కారము. దీనికి ఈ మసాలా కారం వాడటానికి వాడిన వచ్చేసి ఈ మిరపకాయ వెరైటీ వచ్చేసి ఆర్మూర్ వెరైటీ. ఇది ఈ మసాలా కారం తయారు చేయడానికి వంట ఆముదము మరియు గిరిజనుల వద్ద నుంచి సేకరించిన పసుపు. ఈ పసుపు వచ్చేసి కర్కుమిన్ ఉండిద్ది. ఈ పసుపు 3 సంవత్సరాలు ఉండిద్ది. ఈ ఆముదం వచ్చేసి వంట ఆముదం వాడటం జరిగింది. ధనియాలు మరియు జీలకర్ర, వెల్లిపాయలు మరియు ఉప్పు కొంచెం సరిపోయినంత ఉప్పు, ఇవన్నీ ఇట్లా చేసుకొని తర్వాత వాడటం జరిగింది. ఒకసారి చెప్పండి, ఏమేమి వాడారు ఇప్పుడు? ఏం వాడారు? ధనియాలు,
ధనియాలు, మెంతులు, మినప సున్ని, మినపప్పు, పచ్చిపప్పు, మెంతులు కలిపిన సున్ని, చిన్నుల్లిపాయలు, జీలకర్ర, ఆర్గానిక్ పసుపు, ఆర్గానిక్ ఆముదం.
మళ్ళీ ఒకసారి చెప్తాను. ఈ మసాలా కారం వాడటానికి తగినంతగా ఉప్పు, జీలకర్ర, వెల్లుల్లి, ధనియాలు, మెంతులు పూర్తి సేంద్రియ వ్యవసాయ పద్ధతిలో తయారు చేసిన మిరపకాయలను ఉపయోగించి తయారు చేస్తున్న సాంబారు పొడి. రోకళ్ళను ఉపయోగించి చాలామంది మిల్లులో వేస్తారు. మిల్లులో కాకుండా రోకళ్ళను ఉపయోగించి తయారు చేస్తున్న సాంబారు కారం.
ఇలా దంచిన తర్వాత మీకు మాది ఏ కారమైనా సరే ఇలా రోకల్లో దంచిన కారమే పంపిస్తాము. ఇది మసాలా కారం, ఇది కూరల్లో వాడుకోవచ్చు. పచ్చళ్ళకు వాడుకోవాలంటే ఈ మసాలా దినుసులు వేసుకోకుండా కేవలం మిరపకాయలు మాత్రమే, కొంచెం సరిపోయినంతగా ఆముదం, సరిపోయినంతగా ఉప్పు వాడుకున్నట్లయితే ఎక్కువ కాలం ఉంటుంది. మీకు ఈ కారం దాదాపు కనీసం ఒక సంవత్సరం పాటు నిల్వ ఉంటుంది. ఈ కారంలో ఎటువంటి ప్రిజర్వేటివ్స్ కానీ కెమికల్స్ కానీ వాడలేదు. మరియు పంటలో కూడా యూరియా కానీ డిఏపి కానీ పొటాష్ కానీ హానికరమైన క్యాన్సర్ కారకాలమైన రసాయనిక ఎరువులు ఏమీ వాడకుండా కేవలం జీవన ఎరువులు, ద్రవజీవన ఎరువులు, ఘనజీవన ఎరువులు ఇవన్నీ కూడా jivasendriya వారు సప్లై చేశారు. దాంతోపాటుగా వేప గింజల కషాయము మరియు కల్పవృక్ష, కామధేను, క్రిమిసంహారు ఈ మూడు కూడా పూర్తి ఆయుర్వేద పద్ధతిలో చేసిన ఫుడ్స్ ఇవి వాడాము. జీవ రసాయనాలు వాడాము. ఎటువంటి రసాయనిక పదార్థాలు యూరియా కానీ డిఏపి పొటాష్ కానీ హానికరం చేసే రసాయనిక ఎరువులు కానీ ఏమీ వాడకుండా కేవలం జీవన ఎరువులు ఉపయోగించి పూర్తి సేంద్రియ వ్యవసాయ పద్ధతిలో పండించిన మిరపకాయల నుంచి తయారు చేస్తున్న కారం. ఈ కారం రెండు రకాలుగా ఉండిద్ది. ఈ కారం మొదటి ఈ కారం వచ్చేసి ఇది సాంబార్ కారం, కూరలు వేసుకోవడానికి. గొడ్డు కారం వచ్చేసి దాంట్లో కేవలం కొంచెం ఆముదం, కొంచెం ఉప్పు, తగినంతగా ఉప్పు వాడుకుంటే దాన్ని పచ్చళ్ళలోకి వాడుకోవచ్చు. ఇది కూరలోకి వాడుకోదగిన కారం.
మాట్లాడుకోండి మీ సభానే.
ఆహారమే ఔషధం అనే సూత్రాన్ని అనుసరించి జీవన ఎరువులు ఉపయోగించి సాగు చేసి పండించిన మిరపకాయలను తయారు చేసిన మిరపకాయ పౌడరు. దీంట్లో ఈ మిరపకాయల కారంలో పురుగు మందుల అవశేషాలు, ఎందుకంటే యూరియా, డిఏపి, పొటాష్ వాడలేదు కాబట్టి, రసాయనిక ఎరువులు ఏమీ వాడకుండా పండించింది కాబట్టి పురుగు మందుల అవశేషాలు ఏమీ ఉండవు. బాగా కలర్ రావటానికి షాపులో వాళ్ళు చాలామంది కెమికల్స్ వాడుతున్నారు. దాన్ని ఉపయోగించడం వల్ల క్యాన్సర్ కారకం అది. దీన్ని అటువంటి రంగులు కానీ మిశ్రమాలు కానీ ఈ కారపొడిలో వాడలేదు, కారపొడిలో వాడలేదు. ఈ కారపొడి సహజంగా పండించిన మిరపకాయలను తయారు చేసింది కాబట్టి మంచి రంగు, రుచి, వాసన ఉంటుంది. దీనిలో ఉండే యాంటీ ఆక్సిడెంట్స్ వల్ల జీర్ణక్రియ మెరుగుపడుతుంది. దీన్ని రోజువారీ కూరలకి వాడుకోవచ్చు. ఏ విధమైన రసాయనిక ఎరువులు వాడలేదు కాబట్టి క్యాన్సర్ లాంటి జబ్బులు, బీపీలు, షుగర్లు వచ్చే అవకాశం ఉండదు.